పెద్ద నమస్తే అండి. నమస్తే అండి, మీ పేరు?
సీతారామయ్య, పకడాల సీతారామయ్య.
సీతారామయ్య గారు. సీతారామయ్య గారు, మీ వయసులో మీ రాజకీయ జీవితంలో మరి ఇలాంటి ముఖ్యమంత్రిని చూసారా? ఇలాంటి ప్రభుత్వ వైఖరి ఎలా అనిపిస్తుంది అసలు మీకు?
చెప్పుటానికి సిగ్గుగా ఉంది. ఏం చెబుతా? దీపాలు ఆర్పటం, కొంపలు కూర్చడం, బట్టన్ నొక్కటం అంటే బటన్ నేను నొక్కుతున్నాడు, మాట తప్పను మడ తిప్పను అన్నాడు. మాట తప్ప మనం వింటాం తప్పు, మాట తప్పుతాను మడ దింపుతాను, మీకు సిగ్గు లేక నాకు ఓట్లేశారు అన్నాడు. మాట తప్పను కాదు, మాట తప్పుతాను నేను, మడ తిప్పుతాను, మీకు సిగ్గుంటే ఓట్లేయండి అన్నాడు. ఆ సిగ్గు లేని వాళ్ళు వాడు పక్కన చేరి మాట్లాడితే పవన్ కళ్యాణ్ భార్య సంగతి వీడికెందుకు? నీ బావలు ఎంతమంది నాకు చెప్పు సమాధానం. నీ బావలు ఎంతమంది? మీ అమ్మ ఇవాళ గాజు పూస తీసేలా, బొట్టు తీసేలా, బొట్టు తీసిందా ఎలా? నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి భార్యవి, ఓ రాష్ట్ర ముఖ్య తల్లివి, బొట్టు తీసేసిందా? నేను ఎంతమంది బావలు కడిగా కడుగు కాళ్ళు ఎంతమంది కడిగా నువ్వు? పవన్ కళ్యాణ్ నీచిగా రోజా గారు ఏమంటుంది, రాజకీయ వ్యభిచారం చేయొచ్చంట, ఇది సుప్రీంకోర్టు జీవో ఇచ్చిందంట, ఎంతమంది తోటని చేయొచ్చంట, కానీ సిగ్గు శరం ఉంటుంది ఆ మాట అనడానికి. అంటే మగవాడు చేయకూడదా? ఆ మగవాడు చేయకూడదా? ఆయన వ్యభిచారం చేయాల. పవన్ కళ్యాణ్ పెళ్లి చేసుకున్నాడు స్వచ్ఛందంగా. ఎవరు భార్య అయినా వచ్చి, ఏ భార్య అయినా వచ్చి నా భర్త అన్యాయం చేశాడని అన్నాడా? చెప్పిందా? ఎక్కడ చెప్పలా. ఈ మునలు చెబుతున్నారు. ఇంకోటి మీ కోపం రాడంటే మీ చెబుతున్నాను, గతంలో ఇప్పుడు సత్రిపుల్లో మంత్రిగా చేసి ఆయన పోయాడు పవన్ కళ్యాణ్ భార్య దగ్గరికి. చిరంజీవి గారి మీద పోటీ పెట్టి ఉండమని అడిగారు. నీకు సీటు ఇప్పిస్తాను కాంగ్రెస్లో, నీ డబ్బు నేను పెట్టుబడి పెడతానని. ఆమె ఏమన్నా తెలుసా? మహాతల్లి, నా మొగుడు దేవుడు, ఇవాళ చిన్న ఫోన్ చేస్తే నేను వెళ్తాను, వచ్చిన దారిని నోరు మూసుకొని వెళ్ళిపోమ్మంది. ఇవాళ కాపులు నేను ఉద్ధరిస్తానని చెబుతున్నాడు. ఇప్పుడు ఇంకో చిన్న విషయం, రంగా గారి పేరు చెప్పి బతుకుతున్నాడు. రంగా గారికి వీళ్ళు దండేసి హక్కు కూడా లేదు. ఎందుకు లేదంటే రంగా గారిని చంపింది దేవినేని నెహ్రూ అన్నారు, chandrababu నాయుడు అన్నారు, ఇంకోటి ఎన్టీ రామారావు అన్నారు. రంగాన్ని చంపిన వాళ్ళు దేవినేని నెహ్రూ మొట్టమొదటి ముద్రగా వాడిని మీ పార్టీలో చేసుకున్నారుగా, నీకు సిగ్గు లేదు? సిగ్గుంది అసలు మీకు? వాడిని మీ పార్టీలో చేసుకున్నట్టు రంగా గారిని చంపడం ఇష్టమేనా? రంగా గారు బొమ్మ పెట్టుకొని 50 నియోజకవర్గాలు గెలిచారు. ఆ రంగా కుటుంబానికి మీరు ఏమైనా చేశారా? ఒక మంత్రి పదవి ఇచ్చారా? ఒక్క మంత్రి పదవి ఇచ్చారా? ఇవాళ రంగాకి ఏ ముఖం పెట్టుకుని మీరు రంగా దండెత్తానికి వస్తున్నారు? మీకు సిగ్గు శరం ఉంటే రంగా బొమ్మ వేయకూడదు. ఇంకో చిన్న విషయం, దేవినేని నెహ్రూ, దేవిని రమణ తెలుగుదేశంలో మంత్రి, రైలు యాక్సిడెంట్లో చనిపోయాడు. చనిపోతే మూడో రోజు ఆయన భార్య చనిపోయింది. చనిపోతే వీళ్ళు ఏమన్నారు తెలుసా? రంగా గారు దేవుని రమణ భార్యకి సీట్ ఇస్తారని కావాలని తమ్ముడు చంపించాడని చెప్పి ప్రచారం అన్నాడు. దేవుని నెహ్రూ ఏమన్నాడు?
మీరు మా పార్టీ వేరే కావచ్చు, మా జోలికి వస్తే మాత్రం సహించేది లేదు అన్నాడు. మీరేమన్నారు? ఆ పార్టీలో ఉన్నోళ్ళు chandrababu పవన్ కళ్యాణ్ తిడుతుంటే కేరింతలు కొడుతున్నారు, నవ్వుకుంటారు, సిగ్గు శరం లజ్జ లేకుండా నవ్వుకుంటున్నారు. నువ్వు పైపచ్చి మీరు తిడుతున్నారు, మీకు ఇష్టం లేదు, ఊరుకో, నువ్వు ఊరుకో, సైలెంట్ ఊరుకో. మీరు నవ్వుకుంటున్నారు. అదేమంటే వాడేమో దత్తుపుత్రుడు అన్నాడు. ఎవడు దత్తుపుత్రుడు? ఇవాళ chandrababu నాయుడు కావచ్చు, రాజకీయ నాయకులందరూ గవర్నమెంట్ డబ్బులతోటే పెన్ను వాడుతున్నారు, గవర్నమెంట్ డబ్బులతో బట్టలు తిరుగుతున్నారు, గెస్ట్ హౌస్కి వస్తే గవర్నమెంట్ కూడా తింటున్నారు, మనం కట్టిన ట్యాక్స్తో తింటున్నారు. పవన్ కళ్యాణ్ కష్టార్థం, రెక్కల కష్టార్థం 30-40 కోట్లు ఇచ్చాడు. ఒక్క అనకూడదు, బూతులు తిట్టకూడదు, ఒక్క ఎదవైనా కానీ,
క్యారీ పెద్ద క్యారీ
ఒక్క ఎదవైనా కానీ,
ఏమి లేదు
అరే నువ్వు నేను దత్తు తీసుకోవడం ఏందిరా? దత్తు ఆయన తీసుకోవాల్సింది ఏంది? మనం దత్తు తీసుకునే శక్తి పవన్ కళ్యాణ్కి ఉంది. నువ్వు ప్రజలు మా సొమ్ముతో బతుకుతున్నావు, నువ్వు మీరు మా సొమ్ముతో బతుకుతున్నారు. పవన్ కళ్యాణ్ తన కష్టాన్ని తెస్తున్నాడు. ఆయన దత్తు ఏంటి? ప్యాకేజ్ సార్ అన్నాడు. ప్యాకేజ్ ఎవడు ఇచ్చాడు? ఆ ప్యాకేజ్ బతుకులు మీయి.
ఆయనకి ప్యాకేజీ ఇద్దానికి వీళ్ళు దమ్మేడుందండి. 60 కోట్లు సంపాదిస్తాడు ఒక సినిమాకి.
నువ్వు ఇంకో రహస్యం మీకు తెలియంది, పోయినసారి రాజశేఖర చీఫ్ మినిస్టర్ కాకముందు తన ఇల్లు అమ్మాడు. అమ్మింది కొందెవరు? సుబ్బారెడ్డి వాళ్ళ సడుగుడు స్నేహితుడు కొన్నాడు. ఆయన గుంటూరు సిద్ధాంతిని పిలిపించాడు. కొనుక్కున్న ఆయన, సుబ్బారెడ్డి నాకు తెలీదు ఏంటి వాస్తు చూడమన్నాడు. వాడేమన్నాడంటే గుంటూరులో యాదవులు అతను గుమ్మ శివయ్యని పిలిచాడు. పిలిచి ఏమన్నాడంటే నాకు ఇతను స్నేహితుడు, ఇతను సడుగుడు, నువ్వు నాయన చెప్పమన్నాడు. ఆయన నేను లక్ష్మీలాడ్జిలో ఉంటే నాకు ఫోన్ చేసి ఆ సిద్ధాంతి ఆయన చెబితే ఎట్టబోయేట వస్తుందని చెప్పేసి నన్ను పిలిపించి, నేను వెళ్ళాను. అది నేను నన్ను పిలిపించి నా చేత చెప్పించాడు. ఏం చెప్పాడు? నేను కూడా తెలివిగా మనం ఎందుకు మాట్లాడాలని రాజశేఖర రెడ్డి గారిని ఇంట్లో ఉండి నామినేషన్ వేయద్దు, వాళ్ళ చెల్లెల ఇంట్లోనో కూతురు ఇంట్లో చేస్తే మంచిదని నా అభిప్రాయం అన్నా. అంటే అర్థం ఏంటి? ఇది పనికిరాదనే కదా. వాడు అమ్మాడు. ఆ రోజు కొంపలేక ఎలక్షన్ డబ్బులు పెట్టుబడి లేనాడు. ఇవాళ బెంగళూరులో ప్యాలెస్, మద్రాసులో ప్యాలెస్, హైదరాబాదులో, వైజాగ్లో, నీ కూతురు ఏడా లండన్లో చదువుతుంటే అక్కడ ప్యాలెస్లు. మీకు కూతురు చూస్తా 43 కోట్లు ఖర్చు నీకు. కిలోమీటర్ నడిచి రావచ్చు, నడిచి రావచ్చు ముఖ్యమంత్రి అన్నాడు. chandrababu వచ్చాడు, చిరంజీవి గారు కూడా వాడిపోయినా కూడా వచ్చాడు. ఏది రైతులు దెబ్బతింటే నువ్వు హెలికాప్టర్ వస్తున్నావు, నీకు దమ్ము ధైర్యం ఉంటే హెలికాప్టర్ రాకు, రా జనంలో రా, ముద్దులు పెట్టు.
నాదేంటంటే కాపు సోదరులకు ఒకటే మనమే, మీరు ఇష్టం లేకపోతే మీరు అక్కడే ఉండండి, మీ ఎంగిలి మెతుకులు ఆడే బతకండి, మీ ఎంగిలి బతుకులు ఆడ తిని ఆడ బతకండి. కానీ పక్క కులం మన కులాన్ని మన జాతిరత్నాన్ని పక్కోడు ఏదంటే మీరు ఒప్పుకోకండి. ఒప్పుకోకపోతే మళ్ళీ మనం కనీసం అవ్వకాకండి, మీరు తిట్టకాకండి అని నా కోరిక. వాళ్ళకి మరీ మరీ దండం పెట్టి చెబుతున్నాను, కాపు కులస్తుల్లో ఉండి మన జాతిరత్నాన్ని తిడుతున్నారంటే మన జాతిలో మనం రూపాయి సందాయలేము. ఇవాళ ఇంత మీటింగ్ జరిగింది, నేను పెద్దోడినే, నాకు 80 ఏళ్ళు, రూపాయి లేకపోయా బాధ. ఎందుకంటే ఇప్పుడు కొంచెం అడుగారి ఉన్నాం మేము దెబ్బతిని. మరి కానీ ఇచ్చే నన్ను సంతోషించాలిగా. అంత మహానుభావుడు ఇస్తే మీకు సిగ్గు లజ్జ లేకుండా వాడిని విమర్శిస్తుంటే ఏమయ్యా ఎందుకే ఆయన జోలికి నీకు అని అనాలి. అంతే తంతాడని భయం, పదవీడని భయం, ఎంగిలి మీద గీసేయని భయం చేసి మీరు ఏం చేస్తున్నారు? తప్పట్లు కొడుతున్నారు, వ్యవహారం చేస్తున్నారు.
రాష్ట్రానికి రాజధాని 5 సంవత్సరాలు లేకుండా చేసిన ఏకైక ముఖ్యమంత్రి ప్రపంచంలో ఇతనే.
అదే.
ఏకైక ముఖ్యమంత్రి.
అదే మరి నా వేదన అది.
అంటే ఈరోజు సీతారామయ్య గారు మరి చూస్తున్నారు, సీఎం సీటు విషయంలో కూడా అసంతృప్తిగా ఉన్నారు కార్యకర్తలు, నాయకులు అని ఈరోజు ప్రచారం జరుగుతుంది. మీరేమంటారు అసలు?
నా ఉద్దేశం అయితే ఈ అరాచక పాలన పోవాలంటే సొంత లాభం కొంత వదులుకోవాలి. డామేజ్ ప్రకారం మనకి సీట్లు కావాలని అడుగు తప్పులేదు, అడిగే దాంట్లో తప్పులేదు. కానీ ఏంటంటే మనోళ్ళే మన పక్క నుండి పక్కోడిని పొగుడుతున్నారు, మరి ఎట్టొస్తాయి మనకి? తిడుతుంటే కనీసం ఖండించట్లా, ఖండించపోతే మళ్ళీ కనీసం పక్కన నోరు మూసుకోవడం, మనమే మన చేత తిట్టుతున్నారు. ఆ నీచానికి పడబడప్పుడు ఎప్పుడు మనం ఎదుగుతాం? పవన్ కళ్యాణ్ గారి ఆశయం ఏంటంటే ముందు రాష్ట్రం బాగుపడాలి. ఇప్పుడు పక్కోడు మన రాష్ట్రం బాగుపడాలి. పోతే ఇంకో ఆలోచన ఏంటంటే ఇప్పుడు chandrababu నాయుడు నేను పక్క TDP, ఎన్టీ రామారావు చేతుల మీద సభ్యత్వం తీసుకున్నా, నిశంకరరావు వెంకటరత్నం గారు, నేను, నల్లపరెడ్డి శ్రీనివాసరాజు గారు రూపాయి సభ్యత్వం ఒకే రోజు తీసుకున్నాం. chandrababu మాకు వచ్చి జూనియర్, సీనియర్ కాదు. అయినా నేను ఆ పార్టీలో ఉండి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టగానే వెంటనే ఇన్నాళ్ళు మాకు కొంపలేదు. ఇప్పుడు కొంప ఒకటి వేశాడు, రేకుల చెట్టు బొగ్గు చెట్టు ఉంది, ఆ కొంపలు చేరండి. సిగ్గు శారం గల్లోడైతే మీరు 50 కోట్లు ఇచ్చి 70 కోట్లు ఇచ్చి వాడు దగ్గర కాడకాడబడి టికెట్ తీసుకునే బదులు నీకు నీ బిడ్డ నీ జాతిరత్నం ప్రజలకు ఉపయోగపడ్డాడు, ముందుకొచ్చాడు, సహాయం చేయి, సహాయం చేసేది పక్కన కూర్చో అని నా అభిప్రాయం.
అదే. ఓకే.
నీకు సహాయం చేయకపోతే పక్కన కూర్చో.